హాయ్ ఫ్రెండ్స్, ఆరు ఇరవై అవుతున్న టైం వచ్చి మా పిల్లోడు బండికి
ముప్పై మంది వర్కర్లు పనిచేస్తున్నారు ఇక్కడ. పెద్ద లైన్ ఉందన్నమాట చూడండి, ముప్పై మంది వర్క్. దీని పేరు కూడా చూడండి ఒకసారి. మన మెకానిక్లు ఎవరైనా మన వీడియో చూస్తా అంటే ఒక
హాయ్ ఫ్రెండ్స్, ఆరు ఇరవై అవుతున్న టైం వచ్చి మా పిల్లోడు బండికి ఆయిల్ మార్పించుకుంటామని చెప్పాడు. సువేకి వెళ్ళమన్నాడు అనమాట. వెళ్తా ఉన్నాను. అక్కడికి పన్నెండు కిలోమీటర్లు వస్తున్నది అక్కడికి వెళ్ళేదానికి. ఈ టైంలో పోయి బండికి ఆయిల్ మార్పించుకుంటా చెప్తున్నాడు. వెళ్తున్నాను. అక్కడ ఎలా ఉంటుంది, ఎక్కడ ఎలా మార్పిస్తారు, ఏం ఎలా ఉంటుంది అక్కడ మొత్తం మీకు వీడియో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు వీడియోని. ఎలా ఉంటుంది ఇక్కడ, మన ఇండియాకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూడండి లాస్ట్ వరకు, మిస్ అవ్వద్దు వీడియో అయితే. Okay bye.
చూశారు కదా, ఈ బండికి అంటే టైర్లు గాలి అనమాట. రెండు వందల అరవై ఉంది, రెండు వందల డెబ్బై ఉంది, ఒక టైర్కి రెండు వందల తొంభై ఉంది, ఒక టైర్కి రెండు వందల తొంభై ఉంది, స్టెప్నీ టైర్కి వచ్చి రెండు వందల ముప్పై ఉంది అనమాట. అంటే వెయిట్ బట్టి ఉంటుంది అనమాట. ఆ విధంగా చూపిస్తూ ఉంటుంది టైర్ గాలి వచ్చి హెయిర్ వచ్చి. ఇదే అనమాట షాప్ అది. ఇక్కడికి వచ్చినా నేను ఇక్కడికి బండి ఆయిల్ మార్చేదానికి. ఈ బండికి సంబంధించింది మాత్రమే ఇక్కడికి వస్తారనమాట. చూపిస్తా బయటికి వెళ్ళిన తర్వాత ఈ దీన్ని ఈ మాల్ పేరు కూడా చూపిస్తాను మీకు. లోపల కూడా ఎలా ఉంటుంది కూడా చూపిస్తా. లాస్ట్ వరకు మిస్ అవ్వద్దు వీడియో అయితే.
ముప్పై మంది వర్కర్లు పనిచేస్తున్నారు ఇక్కడ. పెద్ద లైన్ ఉందన్నమాట చూడండి. ముప్పై మంది వర్కర్లు చేస్తున్నారంటే మీరే లెక్కేసుకోండి ఇది ఎంత పెద్దదో. చూడండి ఒకసారి, మీకు దిగిన తర్వాత మొత్తం చూపిస్తాను. ఇప్పుడు కార్లోనే ఉన్నాను అనమాట నేను. ఈ పైపులు చూశారు కదా, ఈ పైపులన్నీ ఆయిల్ పట్టేటివి, తర్వాత గాలి పట్టేది, నీళ్ళు పట్టేది, బ్రేక్ ఆయిల్, ప్రతి ఒక్క ఆయిల్కి సంబంధించిన ఎన్ని పైపులు ఎన్ని ఇవన్నీ వచ్చి ఇక్కడ పని చేసే వాళ్ళు చూడండి ఎలా ఉంటారు. ఈ డ్రెస్సులు కూడా ఇలా అంటే వేసుకుంటారు అనమాట. ఇలాంటి గుడ్డలు కూడా వేస్తారు. బండికి ఏం ఆయిల్ అంతా ఏం అంటకుండా నీట్గా చేస్తారు. అయితే మాత్రం పని అయితే వరకైతే చాలా నీట్గా చేసి పెట్టేస్తారు, బండ్లు ఇచ్చేస్తారు అనమాట. చూడండి బలం ఉంది అయితే, బల మన ఇండియాలో కన్నా ఇక్కడ బెస్ట్ అని చెప్పొచ్చు నేనైతే. అంత నీట్గా చేస్తారు. ఏం ఒక్కరో రిమార్క్ లేకుండా చేసి పెట్టేస్తారనమాట. పేరు రాకూడదు, ఆ పలానా చోట చేసాం ఈ మార్చి చేశారని. మొత్తం ముప్పై మంది వర్క్ పని చేసే వాళ్ళు ఉన్నారనమాట. చూడండి, సీనియర్స్కి ఒక డ్రెస్సు, జూనియర్కి ఒక డ్రెస్సు ఉన్నదనమాట. అలా ఉన్నది ఇక్కడ. మనకైతే ఆయిల్ మా ఆయిల్ మార్పించేది కాదు, మనకు ఓల్డ్ ఫిల్టర్ మాత్రం మార్పించేది అనుకుంటా. అందుకని చెప్పి ఒకటో నెంబర్ లేక వెళ్ళ ఉన్నారు. ఇది రెండో నెంబరు. రెండో నెంబర్లు అంటే ఆయిల్ మార్చేది, ఇటు ఏమైనా రిమార్క్ పెద్ద రిమార్కులు అయితే ఈ రెండో నెంబరు బోర్డు ఇది చూడండి, ఇదే అనమాట. ఇప్పుడు ఒకటో నెంబర్ లేక ఎలా ఉన్నారు. ఒకటో నెంబర్ అంటే అది ఆడున్నా కదా, ఇదే అనమాట. లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళాలి మనము. నా కొడుకు నేను సిగ్నల్ వేస్తా అంటే దూరుతున్నాడు చూడండి, మెట్లతో కొట్టాలి.
అవునా కొడుకులండి వీళ్ళు, నిజం చెప్తున్నా. మన సిగ్నల్ వేసి అక్కడ అడ్డం దొరుకుతూ ఉంటారు. దీంట్లోకి వెళ్ళాలి, ఫస్ట్ నెంబరు లైన్కి వెళ్ళాలంట. నాకు తెలియక అడ్డం దూరేసాను. మళ్ళీ చెప్పినారు, సరే సారీ అని చెప్పి వెనక్కి వచ్చేసాను అనమాట. ఈ బండిగలలో పిలిచారు మళ్ళీ వచ్చి. ఇదన్నమాట, ఇదే అనమాట ఇక్కడికి వచ్చి నేను షాప్కి వచ్చిన పేరు వచ్చి ఇదంతా అరబీలో ఉన్నది, ఇంగ్లీష్లో ఉన్నది కూడా చదువుకోండి చూడండి. నాకు తెలీదు బండ్ల గురించి, ఇట్లా పేర్లు అట్లకేం తెలియదు అనమాట నాకు. ఇది వచ్చి రెండో నెంబరు. రెండో నెంబర్ అంటే మనం ఆయిల్ మార్చేదానికి మాత్రం అది వచ్చి, ఇది ఒకటే నెంబర్ వచ్చి ఆ లైన్లో పోవాలి మనము. ఆ డోర్ నుంచి పోతే మనకు ఫిల్టర్ మాత్రం మార్చాడు అనమాట. ఇక్కడ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నైట్ పూట నాకు భలే నచ్చుతుంది లొకేషను, ఎందుకంటే లైటింగ్ అయితే లేవో పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. ఇలా లైటింగ్ ఎక్కువ లైటింగ్ వేస్తారనమాట బండ్లు. ఇది చూడండి షాపింగ్ మాల్లో ఎంత లైటింగ్ వేస్తారో. ఆ బండికి కూడా ఆయిల్ మారిపోయాలి. నా బండికి కూడా టైం అయిపోయింది అనమాట, ఎక్కువ రీడింగ్ కూడా అయిపోయింది. అది మా మేడంకి చెప్పాను శాలరీ సరిపోలేదని చెప్పి రేపు నెలలో మార్పిద్దాం ఆయిల్ అని చెప్పింది. సరే అని చెప్పాను. ఇక్కడ ఆయిల్ మార్చేదాన్ని మనం ఇండియాలో ఆయిల్ మారుస్తాము బండికి అని చెప్తాము. ఇక్కడ దహేన్ అంటారు. దహేన్ అంటే ఆయిల్ చేంజింగ్ అని అనమాట. అంటే దాంట్లో కూడా ఉంటాయి పేర్లు, నాకు తెలీదు. నాకు తెలిసినంత వరకు దేహన్ అంటే ఆయిల్ చేంజ్ చేయించుకోవడం రాపో అని చెప్తారు మా వాళ్ళు. అదే అనమాట నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడుకునే భాషలో. ఇంకా ఏమైనా రకాలు ఉన్నాయేమో నాకు తెలియదు పేర్లు, సారీ. నాకు తెలిసింది మాత్రం చెప్పాను మీకు. నా బండికి అయితే మా ఇంటి దగ్గరే ఉందన్నమాట, దగ్గరలోనే ఉంది, ఒక కిలోమీటర్ దగ్గరలోనే ఉందన్నమాట. అక్కడ మార్పిస్తూ ఉంటాను, తక్కువ డబ్బులు అవుతాయి అక్కడైతే. మా మేడం అయితే వద్దు అక్కడ మామూలుగా స్టోర్ స్టోర్ రూమ్కి వెళ్ళు, అక్కడైతే అన్ని చూసి చేస్తారు, అక్కడ డబ్బులు ఎక్స్ట్రా తీసుకుని కాబట్టి నీట్గా చేస్తారంటే అక్కడికి వెళ్ళు అని చెప్పాను. సరే మేడం అని చెప్పాను. ఎందుకంటే ఒకసారి వాళ్ళ కూతురు బిడ్డ తీసుకువచ్చినాడు నేను సాపర్కి ఇంటికి వచ్చినప్పుడు, అందుకని చెప్పి మళ్ళీ అక్కడికే పంపిస్తున్నాను. అక్కడికి రావాలంటే ముప్పై దినాలు డబ్బులు అవుతుంది అనమాట. అందుకని చెప్పి జీతం సరిపోలేదు లెక్క అని చెప్పి రేపు నెల వెళ్దూలు అనేది. ఓకే మేడం అని చెప్పాను. వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. కాకపోతే ఏమైనా ఇంత లోపల రిమార్క్ వచ్చిందంటే మన మీద ఎందుకే ఎగురుతారనమాట. మాకు చెప్పొచ్చు కదా, ఆడవాళ్ళకి ఏం తెలుస్తుంది, పెద్ద ముసలిది కదా, ఏం తెలియదు కదా, మాకు చెప్పొచ్చు కదా నువ్వు అని మళ్ళీ వీళ్ళ మనవడు కొడుకులు వీళ్ళందరూ నా మీదకి ఎగురుతారు. వాళ్ళకి కూడా ఒక మాట చెప్పాను, సరేలే అన్నారు. చూద్దాం మళ్ళీ నా బండి తెచ్చేప్పుడు ఆయిల్ మార్పించేప్పుడు అయితే పక్కా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చూపిలేకపోతున్నాను, సారీ ఏమనుకోకండి. లోపల ఎలా ఉంటుందో చూపించిన కాడికి చూపించాను. ఇప్పుడు ఫిల్టర్ ఎలా మారుస్తారో అవి చూపిస్తాను మీకు. ఇస్తామన్నమాట, బండి ఆర్సీ ఇస్తామన్నమాట. ఆర్సీ ఇచ్చినామంటే వాళ్ళు తీసి రీడింగ్ రాసుకుంటారు, ఎన్ని కిలోమీటర్లు తిరిగి ఉన్నది ఏంటి అనేది రీడింగ్ రాసుకుంటారు. మనకు ఒక ఒక బిల్ ఇస్తారనమాట, చిన్నదే, అంటే నెంబర్ కొట్టిస్తారనమాట. క్యూలో ఉండే నెంబర్లు బండ్లు బట్టి ఆ బండి బట్టి నెంబర్ ఒక క్యూ ఒకటి ఇస్తారు. ఇదే అనమాట దత్తర వచ్చి బండి దత్తరు. ఇక్కడ దత్తర అంటారు, మనం ఇంటికాడ ఆర్సీ అంటాము, అంతే అనమాట. ఒకటే ఈడ దత్తర ఒకటే ఉంటుంది ఇక్కడ. పేపర్లు కూడా పెద్దగా ఏమి ఉండవు బండ్లకి ఇక్కడ మన ఇండియాలో ఉన్నట్టు. రోడ్ ట్యాక్సీ పొల్యూషన్ అంట ఈ చెడు ఏమి ఉండవు, ఓన్లీ దత్తర ఒకటే అనమాట. దీంట్లోనే అన్నీ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొత్త కొత్త విషయాలు మీకు తెలుసుకోవాలనుకుంటే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను, మీకు తెలియనివి కూడా తెలిసేట్టుగా చూపిస్తాను.
ఒక బండి ఒక బండి మాత్రమే పంపిస్తా ఉన్నారు లోపలికి, ఎక్కువ బండ్లు పంపించడం లేదు. ఎందుకంటే లోపల అంత ప్లేస్ లేదేమో అనిపిస్తున్నది నాకు. ఓన్లీ ఫిల్టర్ వరకే చేసేదనమాట. ఫిల్టర్ అంటే నాకు అర్థం కాలేదు, ఏ ఫిల్టర్ మా అంటే ఏ ఫిల్టర్ మార్చారనా లేదంటే డీ డీజిల్ ఫిల్టరా ఆయిల్ ఫిల్టరా ఏదైనా నాకు అర్థం కాలేదనమాట. లోపల వినా చూద్దాము అది ఏ ఫిల్టరో, నేను కూడా తెలుసుకోవాలని నాకు కూడా ఉందన్నమాట. మీకు కూడా ఉంటే తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. లోపల వెళ్ళేదానికి ఒక డోరు వన్ నెంబరు, బయటకు వచ్చేదానికి ఇక్కడి నుంచి రావాలన్నమాట. దీంట్లోకి వెళ్ళి ఓన్లీ ఫిల్టర్ వాటర్ అవి మార్చేదానికి మాత్రం ఈ డోరు, వచ్చేదానికి ఈ డోరు. అక్కడ రెండో నెంబర్ ఉంది కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్ళేదానికి బండికి ఆయిల్ మార్పించేదానికి. ఇంకా లాస్ట్లో చూసుకుంటే మీకు అది కూడా చూపిస్తాను. నేను వచ్చిన డోర్ ఉంది కదా, అది బయటకు వచ్చేదానికి ఇలా ఉంటాయి డోర్లు.
పోయిన డోర్లైనా రావాలి అయినా లేదు, బండ్లు కూడా కదులుతున్నాయి అనమాట. ఉండండి మాట్లాడతా తర్వాత. ఆడ పని చేస్తూ ఉంటాడు అనమాట, ఆ మార పిలుస్తూ ఉంటారు. Two three two thirty two
Thirty two, three two. Number
ముప్పై రెండు దినార్లు అయిందంట ఆ ఫిల్టర్ మార్చేదానికి. అతనే అనమాట ఇక్కడ ఉన్నాడు చూడండి. ఇక్కడ ముందు క్యాషియర్ ఇక్కడ లోపల పంపిస్తూ ఉంటాడు పౌడర్ తీసుకొని. ఏదంటే పెడుతున్నావు ఈ వీడియో అన్నాడు, యూట్యూబ్లో పెడుతున్నాడంటే ఆది మాఫీ ముష్కిల్ అంటున్నాడు. ఓకే సది ఓకే ఫ్రెండ్స్, అదొకటి ఫిల్టర్ వచ్చి ముప్పై రెండు దినార్లు అయిందంట. చూద్దాం. ఓకే ఇచ్చినాడు. అక్కడ నుంచి ఒక మనిషి పిలిచినాడు, అదే ఆ ఫిల్టర్ అక్కడ ఉన్నది. సరేనా? మళ్ళీ ఒక ఇరవై దినార్లు మళ్ళీ మళ్ళీ ఖర్చు పెట్టేసాము ఏదో ఆయిల్ గురించి, ఏదో ఆయిల్ అంతా వసగ్గా ఉన్నదంట, ఆయిల్ కూడా తక్కువ ఉన్నదంట, అందుకని చెప్పి మళ్ళీ ఇరవై దినాలు ఎక్స్ట్రా తీసుకున్నారు. మళ్ళీ ఎక్స్ట్రా పోసారంట ఆయిల్ కూడా. చూడండి ఇక్కడ కింద చూడండి, కింద ఒకటి ఉన్నదన్నమాట సర్దాపు. సర్దాపులో కూర్చొని ఇక్కడ అన్ని ఇప్పుతూ ఉంటారు ఈ విధంగా. చూడండి, ఇదో బండికి ఆయిల్ మార్చేదానికి చూడండి తీసారనమాట ఆయిల్ ఇదే అనమాట. ఇలా ఉంటుంది బండికి లోపల ఇంజిను. మన బండ్లకి ఇక్కడ బండ్లకి ఏమైనా డిఫరెన్స్ ఉన్నదేమో చెప్పండి ఒకసారి. తెస్తున్నాడు కదా ఇప్పుడు ఇవే అనమాట. అంటే క్లీన్ చేసేదానికేమో ఇవి క్లీనింగ్ బై లోపల ఏమైనా జస్ట్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది క్లీన్ చేసేదానికి. ఇవి రెండు బాటలు తీసుకున్నాం, ఇవి వచ్చి ఇరవై దినాలు తీసుకున్నారు. లోపల ఏమున్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుందంట. చూడండి ఎలా ఉందో. బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పాడు, ఎందుకో మరి తెలియదు మనకు. స్టార్ట్ చేసినాము చూద్దాం. పట్టే పైపులు, గాలి పట్టే పైపులు మొత్తం ఉంటాయి. ఏడు జిట్టు పైపులు అవన్నీ, ఆయిల్ పట్టేటి అన్నీ అనమాట. ప్లస్ ఇక్కడ పనిచేసే వాళ్ళు చూడండి మొత్తం ఎన్ని లైన్లో ఉన్నాయో బండ్లన్నీ. ఇది సపరేటు, ఇదంతా ఒక లైన్ అంతా ఒక సపరేటు, ఆ అవతలంతా ఒక సపరేట్ అనమాట. చూడండి మొత్తం వచ్చి ఆ అవతలకి అవతలకి ముప్పై నలభై మంది ఉన్నారనమాట ఇక్కడ వరకు పనిచేసే వాళ్ళు. ముప్పై నలభై మంది అని చెప్పాల్సిన పని లేదు, వంద మంది కూడా ఉండొచ్చు. ఇంకా లోపల కూడా ఉందన్నమాట, కింద కూడా ఉంది చూడండి. వీళ్ళకి సపరేట్గా కింద ఉన్నదన్నమాట. వీళ్ళు బండ్లు వస్తే వీళ్ళకి కింద అన్ని ఊడదీసి బిగిస్తూ ఉంటారు. ఈ ఫిల్టర్ వచ్చి గాలి పట్టిస్తారు, గాలి పట్టి క్లీన్ చేస్తారనమాట ఫిల్టర్ అయితే.
అంటే కొత్తది వేస్తారేమో తెలియదు. వీళ్ళు ఎవరో కూడా చెప్తా నేను ఒకసారి. రోజుకి ఎన్ని పనులు చేసే టికెట్ రాసి పెడుతున్నారు అన్న రాసి పెడుతున్నాడు. కానీ ప్రతి ఒక్క దగ్గర ఉన్నాయి ఇవి ఇలాంటి బుక్కులు, పేపర్లు అన్ని కట్టలు కట్టలుగా చూడండి. ప్రతి ఒక్క బండి కాడ పెట్టుకున్నారు అనమాట పనిచేసే వాళ్ళు. వీళ్ళు రోజుకి ఎన్ని పనులు చేస్తున్నారు ఏంటనేది మొత్తం వీళ్ళు రాసి పెడతా ఉన్నారు అనమాట. చూడండి, చూసుకోవచ్చు ఇక్కడ ఎలా ఉందో. మన బండి తెచ్చి పెడితే చాలు వాళ్ళు అన్నీ చూసుకుంటారు. అన్నీ చూసి అన్నీ అయిపోయిన తర్వాత మన చేతికి బండి ఇస్తారనమాట. వాళ్ళు ఏమైనా ప్రేమార్క్ వచ్చినా బండి పైకి లేపి అన్నీ చూస్తూ ఉంటారు. కెమెరాలు చూడండి, ప్రతి ఒక్క సాట కెమెరాలు ఉన్నాయి. ప్రతి ఒక్క సాట కెమెరాలు ఎదురు ఎదురుగానే ఉన్నాయి కెమెరాలు అన్నీ కలిసి. టైర్లకి చెకింగ్, గాలి వాళ్ళే చెక్ చేస్తారు, బండ్లకి నీళ్లు చెక్ చేస్తారు, ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. ఏ ఒక్కటి కూడా మిస్ కానీరు, అన్నీ చూసుకొని అన్ని మిషన్లు అనమాట. ఇక్కడ వేస్ట్గా టైర్లు తీసి ఆడంటే ఆడ పెట్టకుండా అడ్డం లేకుండా ఒకటి ఉంటుంది సెల్లో చూడు, దాంట్లో పెట్టుకోవడానికి టైర్లన్నీ. ఆ బండికి ఏ బండికి టైర్లు తీస్తారో ఆ బండి ఎదురుగానే పెట్టుకుంటారు టైర్లన్నీ. ఎక్కడంటే అక్కడ పెట్టేసి డిస్టర్బ్ లేకుండా ఏ అడ్డంకి లేకుండా నీట్గా పనులు అయితే నీట్గా చేసుకుంటారు. ఏడస్తులు ఆడే పెట్టుకుంటారు అనమాట. చిల్లాపల్ల ఏడంటే ఆడ వేసేది చేసుకోరు అనమాట. కింద చేసేవాళ్ళు కింద పని చేస్తూ ఉంటారు, పైన చేసేవాళ్ళు పైన చేస్తూ ఉంటారు. ఎవరు పని వాళ్ళు చేసుకుంటానే ఉంటారు అనమాట. ఎవరు వర్క్కి ఇబ్బంది లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా అలా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మీకు చూపిస్తా చూడండి. ఇది ఏమైనా మన ఇండియాలోనే వాడతారేమో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే చూపిస్తా చూడండి మీకు క్లారిటీగా అయితే. దీని పేరు కూడా చూడండి ఒకసారి. మన మెకానికల్ ఎవరైనా మన వీడియో చూస్తా ఉంటే ఒకరోజు చెప్పండి, ఇది మన ఇండియాలో కూడా వాడుతూ ఉంటారు ఈ విధంగానే. ఒకసారి చెప్తే నాకు తెలుస్తుంది అనమాట. ఇది ఆయిల్ లోపల ఇంజిన్ లోపల క్లీన్ చేసేదానికి. ఇది పోసిన నుంచి బండి స్టార్టింగ్లోనే ఉంది, స్టార్టింగ్లోనే పెట్టున్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉండే బండ్లన్నీ, ఈ లైన్లో ఉండే బండ్లన్నీ అదే విధంగా ఉన్నాయన్నమాట. క్లీన్ చేసేదానికి ఆ ఫిల్టర్ పోసేస్తున్నారు, మొత్తం క్లీన్ చేస్తున్నారు. బండి స్టార్ట్ చేసి పెట్టి ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట అలాగే వండిస్తున్నారు అనమాట. పూర్తి క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారో చూద్దాం అన్నమాట. ఆయిల్ మార్చే పోసే దాంట్లో ఏడున్నర లీటర్ పడుతుంది అంట ఆయిల్ వచ్చి దాంట్లో పోసేది.
అన్నమాట. ఆయిల్ పోసేది చూడండి.
చూడండి, నేను ఫస్ట్ టైం ఏదైనా బాటిల్లో పోసి can can తెచ్చి క్యాన్లో పోస్తారు.
కమ్ లీటర్ బై
ఇక్కడ స్టోర్ రూమ్లో అయితే ఈ విధంగానే ఉంటుంది అనమాట. ఇక మామూలుగా చిన్న చిన్న దాంట్లో అయితే క్యాన్లో తీసి క్యాన్లో పోస్తారు మామూలుగా లోడా పెట్టి.
ఏడు లీటర్లు పోస్తున్నారు ఆయిల్.
ఇక్కడ స్టోర్ రూమ్లో ఎక్కడ అట్లయితే ఈ మారి చూడండి, ఈ మారి మిషన్లో ఉంటాయి అనమాట. నీళ్ళు పట్టేదానికైనా సరే, బ్రేక్ ఆయిల్ అయినా, గాలి పట్టేదైనా ఏదైనా సరే ఆ విధంగా ఉంటుంది.
వాళ్ళకి మిషన్లో చూపిస్తూ ఉంటుంది అనమాట. అంతా తుడుస్తూ ఉన్నారు చూడండి బండి.
ఆ మారి క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాడు అనమాట. బండి అయిపోతానే గాలి కూడా పడతారు. అలా నీట్గా కాకపోతే గుడ్డలతో తీసి తుడుస్తూ ఉంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. వాళ్ళ కష్టానికి గుర్తించి లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళ పాపం పొద్దుటాంచి అలాగే నిలబడి పని చేస్తూనే ఉంటారు. బండి బండి వెనక బండి వస్తూనే ఉంటాయి అనమాట. బండ్లు ఈ విధంగా బండ్లు వచ్చినప్పుడు పని చేస్తూనే ఉండాల్సిందనమాట. ఒక
అయితే ఇంతటితో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ కూర్చోన్నట్టు ఆర్ఎస్ ఇంక మనం బయటికి పంపిస్తాడు ఈ పేపర్ తీసుకొని. రెండు గేట్లు ఉంటాయి, రెండు గేట్లు ఓపెన్ అవ్వాలి. ఫస్ట్ ఒక గేటు ఆర్ఎస్ తెచ్చాడు, ఇంకో గేటు ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోతుంది అనుకుంటా నేను. అదో చూడండి, ఇంకా అయిపోయింది. ఇంక నేరుగా ఇంటికి వెళ్ళిపోవడమే మనము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.